Jangareddygudem Aswaraopeta road high school వద్ద వెంచేసి ఉన్న శ్రీ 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 వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయ సన్నిధిలో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని గత కొన్ని నెలలుగా స్వామివారికి ఒక కమిటీగా ఏర్పడి ప్రతి బుధవారం అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని జరుపుకున్నారు. స్వామివారి సన్నిధిలో ఈ బుధవారం అనగా 31/7/24వ తేదీన జరిగిన అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి సహకరించిన దాతలు శ్రీ శ్రీలి ఉమామహేశ్వరి మనవడు తన్మయి వీర్రాజ్ పుట్టినరోజుగా సందర్భంగా మరియు రెండవ దాత మడిచర్ల కిరణ్ కుమార్ సహకరించగా వీరిచే స్వామివారికి నైవేద్యం సమర్పించి స్వీకరించడానికి భారీగా తరలివచ్చారు. భక్తులను అన్నప్రసాదంగా ప్రారంభించడానికి స్వామివారికి నైవేద్యంగా స్వామివారికి ఎంతో ప్రీతికరమైన చక్కెర పొంగలి ప్రసాదం, పులిహోర, వెజిటబుల్ బిర్యానీ, 2 రకాల కూరలు, ఒక చట్నీ, సాంబారు, అన్నప్రసాదం స్వామివారికి అన్నప్రసాద వితరణకు విశేషమైన ఈ రోజు అనగా ఏకాదశి పర్వదినాన అన్నప్రసాద వితరణ సహకరించిన మరియు కమిటీ సభ్యుల చేతుల మీదుగా స్వామివారికి నైవేద్యం సమర్పించారు. తర్వాత అన్న వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించి దిగ్విజయంగా పూర్తి చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ గన్నమని శ్రీనివాసు, కొమ్మసాన రవీందర్ రెడ్డి, కల్లూరి మురళీకృష్ణ, చల్లా వరప్రసాద్, సీదరాల శ్రీనివాస వెంకట గంగాధర్, చెన్నూరు శివాజీ కృష్ణ పాల్గొన్నారు.
ఓం శ్రీ గం గణపతి నమః. స్వామివారి యొక్క ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి ఉండాలని మనసారా కోరుకుంటూ మేము ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం శ్రీ వరసిద్ధి స్వామివారి ఆశీర్వాదంతో, స్వామివారి ఆశీర్వాదంతో అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరిపించడానికి మేము ప్రారంభించాము. అయితే మేము ఒక వారం, నెలలో ఒక వారం పెడదామని మేము ప్రారంభించామండి. అయితే స్వామివారి ఆశీర్వాదంతో ఈ కార్యక్రమం ప్రతి బుధవారం మేము జరుపుతున్నాము. ఎందువల్లంటే మేము ఈ కార్యక్రమం జరపడం కారణం ఉంది. ప్రతి ఒక్కరికి అన్నప్రసాదం అందాలి, స్వామివారి ప్రసాదం అందాలి అనే ఆశయంతో, అలాగే ప్రతి ఒక్కరికి ఈ ప్రసాదం చేస్తే ప్రతి ఒక్కరికి ఆ స్వామివారి ఆశీర్వాదం ఉంటుంది. కొంతమందికి అన్నప్రసాదం లేకుండా ఇబ్బంది పడుతున్నారు. వారిని మేము చూసి ఈ వరసిద్ధి వినాయక స్వామి గుడి వద్ద మేము అన్నప్రసాదం ప్రారంభిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మేము మా కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరూ ఒక కమిటీగా పోగడి, అంటే మేము దాదాపుగా 9 మంది, 10 మంది, 9 మంది వరకు ఉన్నామండి. అందరం కలిసి ఒకరోజు ప్రారంభించాము. ప్రారంభిస్తే నెలలో ఒక్కసారిగా పెడదాం అనుకున్నప్పటికీ ఇది ప్రతి బుధవారం జరుపుదామని ఆశయంతో ముందుకెళ్తున్నాం. అయితే మాకు ఎక్కువ ఇది ఖర్చు ఒక 35,000 వరకు ఖర్చు అవుతుందండి ప్రతి వారం. అయితే మాకు డోనర్స్ ఇప్పుడు వరకు రాలేదు. అలాగే భక్తులు కొంతమంది మాకు సహకరిస్తూ కొంత విరాళం ఇస్తున్నారు. వాటితోటి భక్తులు ఇచ్చినటువంటి విరాళంతో ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుపుతున్నాం. ఈరోజు 8వ వారంగా మేము అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుపుతున్నామండి.
జరుపుతున్నామండి. అయితే మాకు ఒక డోనర్ స్వామివారు ప్రసాదించినట్టు స్వామివారి దగ్గరికి వచ్చి వారు ఒక చిన్న వారి బాధ విన్నవించుకున్నారంట. ఆ స్వామివారి ఆశీర్వాదంతో ఆ బాధ నుంచి వారు బయటపడ్డారు. సంతోషంగా నిన్న గురు పూజారి గారు వారికి ఒక చిన్న మాట చెప్పారండి. ఏంటంటే, మీకు కష్టం నుంచి స్వామివారు మీకు కష్టం తీర్చారు కదా, మీరు అన్నప్రసాదం పాల్గొని అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేయండి అని చెప్పి మన గురు పూజారి గారు చెప్పడంతో వారు మా కమిటీ వారు ఫోన్ చేశారండి. ఏమండి, మేము స్వామివారు ఆశీర్వాదం మా కష్టం తీరిందండి, అయితే మేము అన్నప్రసాదం చేసుకుంటామండి, దీనికి మీకు ఎంత అవుతుందని మమ్మల్ని అడగడం జరిగిందండి వారు. అయితే మాకు దాదాపుగా 35,000 అవుతుందండి, అయితే మీరు ఎంతవరకు ఇవ్వగలరో మీరు ఇచ్చిన దాన్ని బట్టి మీ విరాళం తీసుకుంటామండి అంటే వారు 25,000 రూపాయలు మేము ఇస్తామండి, చక్కగా మేము అన్నప్రసాదం చేసుకుంటామని డోనర్ మాకు చక్కగా ఆ స్వామివారి ఆశీస్సులతో ఈరోజు మొదటి దాతండి మాకు ఇక 25,000 రూపాయలు దాతండి. ఆయన చక్కగా స్వామివారు ఆయన కోరిక తీర్చారు, మా కోరిక కూడా స్వామివారు తీర్చారండి. ఎందుకంటే మాకు ఇప్పటి వరకు అంత డోనర్ దొరకలేదు. మా చేతిది మరియు డోనర్స్ ఇచ్చిన విరాళంతో మేము అన్నప్రసాదం జరుపుతున్నాం. ఈ 8 వారాలు బట్టి కొంచెం ఇబ్బందుల్లో కూడా ఉన్నాం మేము. ఎందుకంటే ఈ ప్రసాదం జరగాలి, అందరికి వెళ్ళాలనే తాపత్రయంతో మా జేబు అంటే మేము కొంతమంది వేసుకుంటూ అమౌంట్ వేసుకుంటూ ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్తున్నాం. ఇంకా ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమంకు మీరు కూడా మాకు సహకరించి ప్రతి వారం బుధవారం చక్కగా ఈ వరసిద్ధి వినాయక స్వామి వారి గుడి వద్ద చక్కగా ఈ అన్నప్రసాదం జరిగే విధంగా మీరు కూడా మనం అందరం కలిసి అన్నప్రసాదం జరిగే అవకాశాన్ని మీరు కూడా పొందుతారండి. అంటే స్వామివారి ఆశీస్సులు మీకు కూడా ఉంటాయండి, మాకు మీకు అందరికీ ఉంటాయి. చక్కగా మనం అందరం కలిసి సేవ చేసుకుందాం. డోనర్స్గా మీరు రండి, సేవకులుగా మేము ఉంటాము. చక్కగా మీ ప్రతి రూపాయి స్వామివారి ఖర్చులో చేసుకుంటూ ఆ స్వామివారి ఆశీస్సులు మీకు మాకు అందరికీ ప్రతి ఒక్కరి మా కమిటీ వారికి మీకు ప్రతి ఒక్కరికి మన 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 వారందరికీ కలగాలని మనసారా కోరుకుంటూ ఈ వరసిద్ధి వినాయక అన్నప్రసాద వితరణ కమిటీ ఓం శ్రీ గణపతి అందరికీ స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ వరప్రసాద్.